రోజు మనం ఎలా మూడు పూట్ల తింటామో అలాగే నేను కూడా కొంచెంగా అన్నం తీసి పక్షులకి పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం ఇక్కడ పెడుతూ ఉంటాను. దాంతోపాటు ఒక చిన్న బౌల్లో వాటర్ కూడా పెడతాను. ఆ గట్టు మీద పద్దాక పడేస్తున్నాయి అనమాట. సో ఇంకా నేను పైన ట్యాంక్స్కి వాటర్ నిండిపోయినప్పుడు పైన ఉండిపోతాయి కదా, ఆ వాటర్ ఇంకా తాగుతున్నాయి అక్కడే ఉండి. సరే అని చెప్పి ఇంకా వాటర్ అయితే ఆపేసాను, ఎందుకంటే అది పెడుతుంటే కింద పిల్లలు తిరుగుతారు, ఎవరి మీదన్నా పడుతుందని. సో రోజు మూడు పూటలు అయితే అక్కడ ఫుడ్ పెడతాను. కంపల్సరీ మీరు కూడా ఇలాంటి అలవాటుని కొత్తగా చెయ్యని వాళ్ళు ఉంటే అలవాటు చేసుకోండి, చాలా మంచిదన్నమాట. సో నేను మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను. అయితే నా వీడియోస్ చూస్తున్నాను, సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు చాలా రోజులు అయిపోయిందని చెప్పి ఫిష్ చేయడానికి స్టార్ట్ చేశాను. అది కూడా ఎందుకంటే మన పక్కన ఇంట్లో బెంగళూరు నుంచి వచ్చిన ఫ్యామిలీ ఉన్నారు కదా, సో అమ్మాయి ప్రెగ్నెంట్ అనమాట. సో నేను నాకు తినాలనిపిస్తుంది, అలాగే తనకు కూడా చేసిద్దాము, ఇలాంటి టైంలో ఎవరన్నా వండి పెట్టిస్తే చాలా ఇష్టము.
జమ్మూలో ఉన్నప్పుడు ఎవరెప్పుడు ఏం చేసిస్తారా అని ఆశగా చూసేదాన్ని, ఎందుకంటే నా చేతి ఫుడ్ నాకు నచ్చేది కాదు. అందుకే ఆ బాధ నాకు బాగా తెలుసు అనమాట. చేపల్లో జనుంటే నాకు నచ్చదు.
సో అందుకే వెంటనే మా ఆయనకు కాల్ చేసేస్తున్నాను కూడా. సో దాన్ని అయితే సపరేట్గా చేసి ఇంకా తనకి మాత్రం వండి పెట్టాను. అయితే ఇవాల్టి వీడియోలో నేను నన్ను చాలామంది అడుగుతున్నారనమాట, మీ ప్రెగ్నెన్సీ జర్నీ గురించి చెప్పండి అక్క అని కామెంట్స్లో అడుగుతున్నారు. సో ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేశారు, ఇంకా అందుకే ఇవాళ చెప్పాలి అనుకుంటున్నా. సో ఏమైందంటే నేను జమ్మూ అండ్ కాశ్మీర్లో కన్సీవ్ అయినప్పుడు సో మిలిటరీ హాస్పిటల్లో చూపించుకునేదాన్ని. మాకు చాలా దగ్గర అనమాట, టూ కిలోమీటర్సే ఉండేది. సో మా వాళ్ళ వెహికల్స్లోనే వెళ్ళి వచ్చేసేదాన్ని. తర్వాత సడన్గా డెలివరీ టైం దగ్గరికి వచ్చేసరికి నన్ను చూసే డాక్టర్ లీవ్కి వెళ్ళడం వల్ల టూ డేసే తను వెళ్ళేది, అయినా సరే రిస్క్ ఎందుకని చెప్పేసి నన్ను ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న మిలిటరీ హాస్పిటల్కి రిఫర్ చేశారు. సో వాళ్ళు చెప్పిన చెప్పిన డేట్కి వెళ్ళాలన్నమాట. వెళ్ళకపోతే ఏదైనా సీరియస్ అయితే మళ్ళీ చాలా ప్రాబ్లం అయిపోద్ది. మా హస్బెండ్ని పనిష్మెంట్ కూడా ఇస్తారు చెప్పిన మాట వినలేదని, అంత స్ట్రిక్ట్గా ఉంటాయి అన్నమాట ఆర్మీలో రూల్స్. సో వెళ్ళిన తర్వాత జాయిన్ అయ్యాను. టూ డేస్ తర్వాత నాకు పెయిన్స్ రాలేదు. సో ఇంకా ఫస్ట్ సర్జరీ కాబట్టి టూ డేస్ తర్వాత అబ్జర్వేషన్లో ఉంచి ఇంకా సర్జరీ చేయడానికి రెడీ చేశారు. సో నాది ఆ రోజు థర్డ్ సర్జరీ అనమాట. నాకన్నా ముందు ఇద్దరు సర్జరీ చేయించుకున్నారు. సో వాళ్ళు వచ్చేసారు. థర్డ్ సర్జరీ నాది మధ్యాహ్నం ట్వెల్వ్కి ఆ టైంలో. ఇంకా వాళ్ళు ఫస్ట్ నాకు ఎనస్థీషియా ఇచ్చారు ఇచ్చారు కానీ ఇంకా నేను ఏ ధ్యాసలో ఉన్నానంటే అబ్బాయి పుడతాడా అమ్మాయి పుడతాడా, ఆల్రెడీ అబ్బాయి కాబట్టి మళ్ళీ అమ్మాయి అయితే బాగుండని ఏదో ధ్యాసలో ఉన్నాను. సో నేను అంతగా అంటే మత్తు ఇస్తారు మనకి, బట్ బాడీ మొత్తానికి ఇవ్వరు, ఓన్లీ అబ్డోమిన్ అక్కడ వరకే ఇస్తారు, స్పైనల్ కార్డ్కి ఇస్తారు.
తర్వాత మనం స్పృహలోనే ఉంటాము. అయితే నాకు మత్తు ఇచ్చిన తర్వాత సర్జరీ స్టార్ట్ చేయగానే పెద్ద పెద్ద కేకలు పెట్టాను అనమాట. జస్ట్ వాళ్ళు కత్తి నా పొట్ట మీద పెట్టారు, నాకు తెలిసిపోతుంది అనమాట పెయిన్, విపరీతమైన పెయిన్, తట్టుకోలేనంత పెయిన్ అనమాట. అంటే నాకు మత్తు పూర్తిగా ఎక్కలేదు. ఏంటో నా బ్యాడ్ లక్, నా లైఫ్లో ఏది కూడా అంత సింపుల్గా డ్రామా లేకుండా అవ్వదనమాట. సో ఫస్ట్ సర్జరీలో నేను అంత పెయిన్ఫుల్గా అనిపించలేదు, సింపుల్గా అయిపోయింది. బట్ ఈ సెకండ్ మిలిటరీ Hospitalలో సర్జరీ అప్పుడు మాత్రం ఎందుకనో నాకు ముందు చేసిన వాళ్ళు కూడా కంప్లైంట్స్ ఏం లేవు, నాకు మాత్రం మత్తు ఎక్కలేదనమాట. సో ఇంకా నేను పెద్ద పెద్దగా నొప్పి రాగానే మనం ఆటోమేటిక్గా మన మాతృభాష వస్తుంది కదా నోట్లో నుంచి, నాకు నొప్పి వస్తుందిరా బాబోయ్ నాకు మత్తు ఎక్కలేదని చెప్పి నేను పెద్ద పెద్దగా అరుస్తున్నా, వాళ్ళకి అర్థం కాలేదు. సో తర్వాత హిందీలో చెప్పాను అనమాట. ఇంకా అప్పుడు వాళ్ళు మళ్ళీ వెంట వెంటనే ఇంకొంచెం సమ్ లిక్విడ్స్ ఏదో వేశారు నా పొట్ట మీద, మళ్ళీ ఇంజెక్షన్ చేశారు, కొంచెం ఎనస్థీషియా ఎక్కువ ఇచ్చారు. సో కాకపోతే అందరికీ ఇలాగే ఉంటుందని నేను చెప్పను, ఎందుకంటే అంతకుముందు నేను ఒకసారి చెప్పినప్పుడు మీరు ఎందుకు ఇలా బ్యాడ్గా చెప్తున్నారని చెప్పి కామెంట్ చేశారు కొంతమంది. ఇప్పుడు ఎవరి బాడీ అయినా ఒకే టైప్లో ఉండదు, మత్తు అనేది అందరికీ ఒకే డోస్లో కూడా ఎక్కదనమాట. సో కొంతమందికి తక్కువ డోస్కే ఎనస్థీషియా బాగా పనిచేస్తుంది, కొంతమందికి ఎక్కువ డోస్ పెట్టాల్సి వస్తుంది. సో నాకు కొంచెం ఎక్కువ డోస్ ఎక్కువ డోస్ పట్టింది. సో అప్పుడు ఆ టూ త్రీ మినిట్స్ కూడా అసలు మనకి ఏదైనా కట్ చిన్నగా కట్ అయితేనే నొప్పి కదా, ఇంకా అలాంటిది పొట్ట అలా కోయడం మనకి అది తెలిసిపోతే అసలు చెప్పుకోలేని బాధ అనమాట. సో ఇంకా వాళ్ళు కెమికల్స్ అంటే సమ్ ఏదో లోషన్స్ అవి వేసారు నా పొట్ట మీద. ఆ తర్వాత సర్జరీ అయిపోయాక నేను టూ త్రీ మంత్స్ చాలా సఫర్ అయ్యాను, పొట్టంతా మంట వచ్చేసేది అనమాట. రే రోజు నాకు కొబ్బరి నూనె రాసుకోవడమే పనిలా ఉండేది. సో అలా సర్జరీ అయితే అలా కొంచెం నాకు పెయిన్ఫుల్గానే అనిపించింది, ఎందుకో తెలీదు. అలాగే నేను అక్కడికి వెళ్ళినప్పుడు మాత్రం నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది, ఏంటో అట్లా నాకు పెయిన్ తెలియడం, మత్తు ఎక్కకపోవడం, తర్వాత స్టిచెస్ కూడా పెయిన్ఫుల్గా అనిపించాయి అనమాట. బట్ ఎనీహౌ ఇంకా అలా అయిపోయింది. delivery అయిపోయిన తర్వాత అయిన రోజు మా అమ్మ మా హస్బెండ్ ఓకే ఆదిత్యని తీసుకొని వచ్చారు. సో మళ్ళీ అబ్బాయి పుట్టాడు అనుకున్నాము, నన్ను చూసి వెళ్ళిపోయారు. సో చెప్పాను కదా, నేనుండే హాస్పిటల్ నుంచి మా క్వార్టర్స్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అనమాట. అది కాక అప్పుడే అక్కడ జమ్మూ అండ్ కాశ్మీర్ ఆ రోడ్లో కొత్త రోడ్డు వేస్తున్నారు, ఉన్న రోడ్డు అంతా గతుకులు పడిపోతే ఇంకా ఎక్కడికక్కడ ట్రక్సు, సిమెంటు, ఇసుక, రాళ్ళు, రోడ్డు అంతా గందరగోళం, దుమ్ము, ట్రాఫిక్ దాంతోపాటు. ఇంకా నా కోసం ఫుడ్ తేవడానికి వాళ్ళు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ రావాలన్నమాట. ఇంకా నేను డిసైడ్ అయిపోయాను, వద్దు నా కోసం ఎవరు రావద్దమ్మా ఇక్కడికి, అంత దూరం జర్నీ చేసుకుంటా అని. అందులో మా హస్బెండ్ లీవ్ కూడా పెట్టలేదు కాబట్టి, సో తనకి ఇంకా అప్పటికప్పుడు లీవ్ అంటే మళ్ళీ ఆ ప్లేస్లో ఎవరో ఒకళ్ళు ఉండాలి, సబ్స్టిట్యూట్ ఉంటేనే పంపిస్తారనమాట. అంటే ఎమర్జెన్సీ అంటే పంపిస్తారు, బట్ ఏంటంటే నేనే మేనేజ్ చేసుకుందాము, ఇంకా ఎవరిని ఇబ్బంది పెట్టద్దు అనేసి నేను మా పే మా అమ్మను కూడా రావద్దు అని చెప్పేశాను. ఆదిత్యని చూసుకుంటే ఇంట్లోనే ఉండమన్నా. ఇంకా delivery అయిన రోజు మధ్యాహ్నం నేను ట్వెల్వ్ థర్టీ వన్కి delivery అయ్యింది. సో వాళ్ళు నన్ను త్రీ థర్టీకి అలా చూశారు. అప్పటి వరకు ఎవరిని అలో చేయలేదన్నమాట. టైమింగ్స్ ఉంటాయి, ఆ టైమింగ్స్లోనే అలో చేస్తారు. సో వాళ్ళకి బేబీని చూపించేశారు, నన్ను చూపించలేదు. తర్వాత త్రీ థర్టీకి వచ్చి నన్ను చూసి ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా ఆ నెక్స్ట్ ఫోర్ డేస్ హాస్పిటల్లో నేను ఒంటరిగా ఉన్నానన్నమాట. delivery అయిన the very next day morning మాత్రం నర్స్ వచ్చి నాకు హెల్ప్ చేసింది. సో మనకి ఓవర్ బ్లీడింగ్ అయిపోతూ ఉంటుంది కదా, సో ప్యాడ్ కూడా వాళ్ళే చేంజ్ చేసి పెడతారు, చేత్తో పట్టుకొని తీసుకెళ్ళి వాష్రూమ్లో కూర్చోబెడతారు. అయిపోయింది, ఒక ఒక డే ప్యాంపరింగ్ అయిపోయింది అనమాట. ఇంకా ఆ నెక్స్ట్ డే నుంచి అంటే థర్డ్ ఫోర్త్ డే అనమాట ఇంకా వాళ్ళు మనకి ఏ హెల్ప్ చేయలేదు, నాకైతే చేయలేదు. మరి కొంతమంది అయితే కామెంట్స్లో అంతకుముందు నేను చెప్పినప్పుడు అలా ఏముండదు మీరు నెగిటివ్గా చెప్తున్నారు అన్నారు, కానీ నాకు జరిగింది చెప్తున్నాను. సో మన అంటే వాళ్ళు చెయ్యొద్దని కాదు, మన సొంతంగా లెగిసి మనంతట మనం నడవాలి, అలా సొంతంగా హీలింగ్ ప్రాసెస్ అక్కడి నుంచే స్టార్ట్ అవ్వాలన్నట్టు వాళ్ళ కాన్సెప్ట్ అనమాట. సో ఇంక నేను నాకు తెలియక ఆ నొప్పికి తట్టుకోలేక నా పక్కనే తీసుకొచ్చి మా చిన్నోడిని పడుకోబెట్టారు, కానీ నేను వాడి మొహం కూడా చూడలేకపోతున్నాను. అంటే ఇలా తల ఇలా లేపుతున్నా కూడా కింద స్టిచెస్ బాగా పెయిన్ వచ్చాయి అనమాట. సో నాకు తెలియక ఒక నర్స్ని కొంచెం వాడికి డైపర్ చేంజ్ చేయండి అని చెప్తే ఆవిడ నన్ను సీరియస్గా ఒక లుక్ ఇచ్చింది, మీరే చేసుకోవాలి మేము చేయకూడదు అని చెప్పి. ఇంకా అట్లాగే లెగిసి మెల్లగా నేనే చేసుకున్నా third and fourth day. So food కూడా ఫస్ట్ డే మన బెడ్ దగ్గరికి తీసుకొచ్చి ఇస్తారు. ఇంకా రిమైనింగ్ త్రీ డేస్ కూడా మనమే అక్కడ చిన్న ఏరియా లాగా ఉంటుంది తినడానికి, అక్కడికి వెళ్ళి తినేసి రావాలి. సో అక్కడ ఫుడ్ కూడా మనలాగా ఉండదన్నమాట, గోధుమ రవ్వతో చేసిన కిచిడి లాంటిది పెడతారు. ఇంకా నార్మల్గా పప్పు రైస్ అన్నీ కామన్గా పెట్టేస్తారు. బట్ మనము మనం కొన్ని పథ్యం అవి పాటిస్తాం కదా, సో అలా ఏం ఉండదన్నమాట, వాళ్ళు పెట్టేస్తారు, మనం జాగ్రత్తగా ఫుడ్ చూసుకొని తినాలి. బట్ ఓవరాల్గా నా ఎక్స్పీరియన్స్ అయితే కొంచెం కొంచెం భయంకరంగా అనిపించింది. ఎందుకంటే మత్తు ఎక్కకపోవడం, అది కొయ్యడం అది తెలిసిపోయింది కదా, చాలా పెయిన్ఫుల్గా అనిపించింది. బట్ నా ముందు జరిగిన రెండు సర్జరీస్కి అలాంటి కంప్లైంట్స్ ఏం లేవు. చెప్పాను కదా, నాకు మాత్రమే ఇలాంటి స్పెషాలిటీ అనమాట. అంతే, ఏదో ఒక చిన్న డ్రామా లేనిదే అవ్వదు. సో అందరికలా అవుతుందని లేదు, బట్ కేర్ అయితే బాగా తీసుకుంటారు, ఎందులోనూ కాంప్రమైజ్ అవ్వరు, బాగా చూసుకుంటారు. ఏదైనా మనం సొంతంగా డెవలప్ అవ్వాలి, మనలో మూమెంట్ అనేది మాత్రం వాళ్ళు ఎక్కువగా హెల్ప్ చేయరు అనమాట. సో నాకు అక్కడ చేయలేదు, ఒక వన్ డే మాత్రం బాగా ప్యాంపర్ చేశారు. తర్వాత నార్మల్గా మనమే లేచి బేబీని చిన్న చిన్నవి పనులు మనమే చేసుకొని మనమే వెళ్ళి రావాలన్నమాట జాగ్రత్తగా. లేదు నేను లెగలేకపోతున్నాను అని అంటే మనకి ఎదురుగానే నర్సెస్ వాళ్ళు కనిపిస్తారు, పిలిస్తే కొంచెం లేపండి అంటే లేపుతారనమాట. కాకపోతే మరీ అడుగడుక్కి వచ్చి హెల్ప్ అంటే కొంచెం కష్టం. అయితే రోజు విజిటింగ్ అవర్స్ ఉంటాయి, ఆ టైంలో వచ్చి నా పక్కన బెడ్ దగ్గర అందరూ ఫ్యామిలీస్ వచ్చి అలా చూస్తూ ఉంటుంటే నేను మాత్రం ఒంటరిగా ఒక్కదాన్ని బిక్కు బిక్కు అంటూ ఉండేదాన్ని. అంటే వాళ్ళ హస్బెండ్ కానీ ఎవరో ఒకళ్ళు వచ్చి ఆ టైంకి కొంచెం ఫుడ్ తినిపించడం, లేకపోతే వేడిగా ఏదైనా కాఫీ తెచ్చిపెట్టడం. నాకు ఇప్పటికీ బాగా గుర్తుండిపోయే మూమెంట్ ఏంటంటే, నేను అసలు నా బెడ్ దగ్గరికి నేను రావట్లేదని చెప్పేసి ఫుడ్ తీసుకొచ్చి అక్కడ పెట్టేశారు నా బెడ్ పక్కన. నేను మత్తులో ఉన్నానమాట, లెగలేదు. ఆ ఫుడ్ అలాగే ఉండిపోయింది. ఏంటి అమ్మాయి లెగట్లేదని చెప్పి నా పక్కన బెడ్ అమ్మాయిని చూడ్డానికి వచ్చిన వాళ్ళ హస్బెండ్ నన్ను లేపారనమాట, ఏంటండి లెగండి ఫుడ్ తినండి అని చెప్పేసి. సో అంటే నైట్ అంతా పిల్లోడితో నిద్ర ఉండేది కాదు కదా, మార్నింగ్ లెగిసి సరిగ్గా ఫుడ్ తినలేకపోయేదాన్ని. అట్లాగే నాకు తినబుద్ధి కావట్లేదంటే వాళ్ళ ఆవిడ కోసమని కాఫీ తెస్తే మీరు కూడా తాగుతారా అని చెప్పేసి నాకు తీసుకొచ్చి ఆయన తీసుకొచ్చి ఇచ్చేవాడు అనమాట. ఇప్పటికీ మర్చిపోలేను నేను వాళ్ళని. ఏదైనా అంటే నాకు ఏంటంటే అందరూ ఉండి కూడా ఎవ్వరు లేనట్టు, బట్ నేనే చెప్పాను రావద్దని. ఎందుకంటే ఆదిత్యాన్ని కూడా తీసుకొని రావాలి, రావాలంటే ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఆ దుమ్ములో అసలు సఫర్ అయిపోతారు పిల్లోడితో, అందుకే రావద్దన్నాను. మా అమ్మ అయితే చాలా బాధపడింది, ఇక్కడ దాకా వచ్చి కూడా దగ్గర లేకుండా పోయానే అని. చాలామంది నేను మొన్న మా అమ్మ నాన్న వచ్చారు ఢిల్లీకి, తిరిగి వెళ్తుంటే ఫుడ్ చేశానని వీడియో పెడితే అందులో ఎంతమంది నాకు అమ్మ నాన్న లేరు, చిన్నప్పుడే చనిపోయారు, లేకపోతే ఉన్నా మమ్మల్ని పట్టించుకోరని కొంతమంది, అట్లా చాలా కామెంట్స్ వచ్చాయి. అప్పుడు నాకు అనిపించింది కొంతమంది పేరెంట్స్కి లేకపోయినా చాలా బాగా జరిగిద్ది, పిన్నో లేకపోతే ఎవరో అమ్మమ్మ వాళ్ళ చెల్లెలో ఎవరో ఒకళ్ళు చూసుకుంటారు బాగా. కొంతమందికి పేరెంట్స్ ఉన్నా పట్టించుకోరు. నా వర్షన్ ఏంటంటే మా అమ్మ పాప నా కోసం అంత కష్టపడి అంత దూరం నుంచి వచ్చినా బట్ దగ్గర ఉండడానికి అవ్వలేదన్నమాట. నేనే సొంతంగా అన్నీ చేసుకోవాల్సి వచ్చింది ఆ ఫోర్ డేస్ కూడా.
అందరూ కాదు, కొంతమంది బేసిక్గా కంప్లైంట్ చేస్తూ ఉంటారు కదా, నన్ను సరిగా చూడలేదు, నాకు అది పెట్టలేదు ఇది పెట్టలేదని. సో ఇలా అమ్మ నాన్న ఉండి కొన్ని సిచ్యువేషన్స్లో లేనట్టు అవుతుంది, కొంతమందికి అమ్మ నాన్న లేరని లోటు కూడా ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఫీల్ కావద్దు, ఆ పరిస్థితులను బట్టి మన కోసం ఎవరో ఒకళ్ళు ఉంటారు అట్లా పక్కనే. ఇక్కడ డెలివరీ టైంలో మా అమ్మతో పాటు మా అత్తయ్య వాళ్ళు కూడా రావాలనుకున్నారు, కానీ ఇంకా కరోనా టైంలో అంతమందిని అలౌ చేయలేము అనేసరికి ఇంకా నేను అమ్మని రమ్మన్నాను. సో మేబీ ఫీల్ అయ్యి ఉండి ఉండొచ్చు, బట్ అయినా ఆ టైంలో అమ్మ అవసరమే ఎక్కువగా ఉంటుంది కదా. సో మీరు నా ప్లేస్లో ఉంటే అమ్మని రమ్మంటారా అత్తని రమ్మంటారా ఒకసారి కామెంట్లో చెప్పండి. అలాగే చాలామంది ఆడపిల్లలు పుట్టింటి మీద ఏదో ఒక కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు కదా, నాకు అనిపిస్తుంది యాక్చువల్గా మిలిటరీ హాస్పిటల్లో మాకు సర్వీస్ అంతా ఫ్రీనే. సో అందుకే నేను బయట హాస్పిటల్కి వెళ్ళడానికి చూస్ చేసుకోలేదు. బట్ ఫస్ట్ డెలివరీలో తట్టుకోలేక ఇంటికి వెళ్ళిపోయాను, కానీ మనకు అవకాశం ఉన్నప్పుడు వెళ్ళడం ఎందుకను ఎందుకని నాకు అనిపించింది. సో అందుకే నేను మిలిటరీ హాస్పిటల్లోనే చేయించుకున్నాను సెకండ్ డెలివరీ. సో మీరు ఎలాంటి భయం లేకుండా చేయించుకోవచ్చు. బయట హాస్పిటల్ ఈజీగా ఎంత తక్కువైనా సరే సెవెంటీ థౌజండ్ అట్లా అవుతాయి కదా. సో మనకి లోపల ఇలాంటి ఫెసిలిటీ ఉన్నప్పుడు సో బయటికి వెళ్ళడం అనవసరం అనమాట.
ఆ వామిటింగ్స్ సరిగ్గా తిని తినక నా బాధ తట్టుకోలేక ఒకానొక టైంలో మా పేరెంట్స్ వచ్చేయమన్నా కూడా నేను వెళ్ళకూడదని గట్టిగా సంకల్పం పెట్టుకొని కూర్చున్నా. ఎందుకంటే ఇప్పుడు మనం డబ్బులు మిగిల్చినా అది మన పేరెంట్స్కే కదా, ఎందుకంటే ఎప్పటి నుంచో వచ్చే ఆచారాలు అవి. సో పురుళ్ళు పుట్టింటి వాళ్ళే పోయాలి, పోసిన తర్వాత పిల్లలకి ఏదో ఒకటి పెట్టి పంపించాలి అని. సో ఇలాంటి వాటిని మనం తప్పుపట్టలేము, ఎప్పటి నుంచో వచ్చేవి. బట్ నాకు అవకాశం ఉన్నంత వరకు మా పేరెంట్స్కి భారంగా ఉండకూడదు, అలా ఏదైనా సరే ఉండకూడదని నేను ఫీల్ అవుతాను. సో ఈ రోజుల్లో ఎలా ఉంటున్నారంటే కొంతమంది delivery అయిన తర్వాత మళ్ళీ పిల్లలకి మాకు అంత పెట్టండి ఇంత పెట్టండి అని డిమాండ్ చేస్తారు. సో నాకు అలా కూడా నచ్చదు. వాళ్ళు ఇష్టంగా ఏదన్నా పెడితే తప్ప మనం ఇంత కావాలని డిమాండ్ చేయకూడదని నా అభిప్రాయం అనమాట. సో వంట అయితే చేసాను. ఆ అమ్మాయి ఆకలితో ఉంటుంది కదా, సో మధ్యాహ్నం అయిపోయిందని తనకి ఇవ్వడానికి వెళ్తున్నా. ఆల్రెడీ మా పిల్లలు ఏడుపు స్టార్ట్ చేశారనమాట, నన్ను అసలు కదలనివ్వరు మెదలనివ్వరు, అందుకే మళ్ళీ పరిగెత్తుకుంటా వెనక్కి వస్తున్నా. సో అదనమాట. అంటే మనకి పుట్టింటి మీద ప్రేమ ఉండొచ్చు, మనం ఏమి ఆశించకపోయినా కొంతమంది ఏంటంటే హస్బెండ్ దగ్గర తీసుకెళ్ళి పుట్టింట్లో ఓ తెలియకుండా పెట్టేస్తూ ఉంటారు. సో అలానూ ఉండకూడదు, ఇలానూ ఉండకూడదు. మనం ఎప్పుడు ఒక ఇంటి కోడలుగా అలాగే ఒక ఇంటికి కూతురుగా బ్యాలెన్స్డ్గా ఉండాలనేది నా అభిప్రాయం అనమాట. ఇక ఫోర్ డేస్ తర్వాత సేఫ్గా ఇంటికి వచ్చేసాను. కాకపోతే అమ్మాయి పుట్టలేదని కొంచెం బాధపడ్డా. సో అదన్నమాట ఇవాళ వ్లాగ్. మీ డెలివరీ ఎక్స్పీరియన్స్ ఎలా జరిగిందో నాకు కామెంట్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.